ఆర్థిక సమస్యలు ఓ నిండు కుటుంబాన్ని బలి తీసుకున్న ఘటన విజయవాడను ఉలిక్కిపడేలా చేసింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి మానసికంగా కుంగిపోయిన వైద్యుడు కన్న తల్లితో పాటు కట్టుకున్న భార్యను, ఇద్దరు పిల్లలను కడతెచ్చాడు. ఉరివేసుకుని తాను చనువు చాలించాడు. సొంతంగా ఆసుపత్రిని ప్రారంభించే ప్రయత్నాల్లో అప్పులు అమాంతం పెరగడం, ఇంకా దాని నిర్మాణం పూర్తి కాకపోవడంతో తీవ్ర ఒత్తిడికి గురై ఈ దారుణానికి ఒడిగట్టాడు.
విజయవాడ పటమట వాసవినగర్కు చెందిన ధరావత్ శ్రీనివాస్ ఎముకల వైద్యుడు. భార్య ఉష, కుమార్తె శైలజ, కుమారుడు శ్రీహాన్ తల్లి రమణమ్మతో కలిసి ఉంటున్నాడు. శ్రీనివాస్ తండ్రి జమలయ్య నాయక్ పోలీస్ శాఖలో పనిచేసి పదేళ్ల క్రితం మరణించారు. శ్రీనివాస్ అన్న దుర్గాప్రసాద్ హైదరాబాద్లో న్యాయాధికారిగా ఉన్నారు. వీరి స్వస్థలం ఏలూరు జిల్లా నూజివీడు. శ్రీనివాస్ గుంటూరు వైద్య కళాశాలలో ఎంబీబీఎస్, విశాఖలో ఆర్థోపెడిక్లో పీజీ చేశారు. విజయవాడలోని పలు ఆసుపత్రుల్లో వైద్యుడిగా సేవలందించారు. సొంతంగా ఆసుపత్రిని ప్రారంభించేందుకు గతేడాది ఓ భవనాన్ని లీజుకు తీసుకున్నారు. సుమారు మూడు కోట్ల మేర వెచ్చించినా అది వినియోగంలోకి రాలేదు. ఈ క్రమంలోనే శ్రీనివాస్ స్నేహితులు కొందరు భాగస్థులుగా చేరారని, వారు శ్రీనివాస్ను మోసగించి రోడ్డున పడేశారని బంధువులు చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు, నమ్మిన వారు చేసిన మోసాన్ని జీర్ణించుకోలేక రెండు నెలలుగా శ్రీనివాస్ కుంగుబాటులో ఉన్నారని వివరించారు.
తను హాస్పిటల్ పెట్టినప్పుడు పిలిచారు, ఓపెనింగ్కి వెళ్ళాను. తర్వాత ఒకటిసారి రన్ అవ్వట్లేదు మాధవి అని అయితే చెప్పారు నాతో. అప్పుడు రన్ అవుతుంది, ఇప్పుడు అన్నీ బ్యాక్లో ఉన్నాయి కదా, మళ్ళీ వస్తుంది కదా, ప్రాక్టీస్ నెమ్మదిగా ఇంప్రూవ్ అవుద్ది కదా అని చెప్పాము. తర్వాత తను ఎవరితో మాట్లాడలేదు అని అయితే విన్నాము. అప్పుడు కాల్ చేయమని చెప్పాను. యాక్చువల్లీ నేను మా హస్బెండ్కి ఇది కూడా రెండు మూడు రోజుల క్రితమే అనుకున్నాం, కాల్ చేసి అందరం ఒకసారి మా క్లాస్మేట్స్ అందరూ మాట్లాడదాం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్తున్నాడేమో అన్నట్లు. అయితే ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. ఇప్పుడు అందరం షాక్ తిన్నాం ఒక రకంగా. ఫ్యామిలీతో బాగానే ఉంటారండి. ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయి ఉండొచ్చు, తను లేకపోతే పిల్లలు ఎట్లా ఉంటారు అని కూడా అనుకోని ఉండొచ్చు. ఇదంతా మనం అనుకోవడమే.
తను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ జాబ్ చేస్తూ ఉన్నాడండి. టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు రీసెంట్గా మట్టుకి సొంతంగా హాస్పిటల్ పెట్టాడు. అందరితో బాగుండేవాడండి. అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మట్టుకి కొంచెం బ్యాచ్తో కలవట్లేదు. మా Guntur medical college batch reunions, friend friendly reunions అలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ మధ్య మట్టుకు కొంచెం సపరేట్గా ఉంటున్నాడు. మేమే కలగజేసుకొని రమ్మని మాట్లాడడానికి ట్రై చేస్తున్నాము. కొంచెం దూరంగా ఉంటున్నాడు. పిల్లలు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, కొంచెం డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాకపోతే అంత సివియర్ ప్రాబ్లమ్స్ ఏం కాదు అవి. కొంత ఆటిజం ప్రాబ్లమ్స్, డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి.
ఆత్మహత్య చేసుకునే ముందు ఇంట్లోని నగదు, బంగారాన్ని ఓ బ్యాగులో సర్దిన శ్రీనివాస్ దానిని తన కారులో ఉంచారు. అనంతరం తన ఎదురింటి గేటుకు ఉన్న పాలపెట్టెలో కారు తాళానికి కాగితం చుట్టి అందులో వేశారు.
తాను ఊరికెళుతున్నానని, అన్నయ్య వస్తే కారు తాళం ఇవ్వమని చెప్పి ఇంట్లోకి వెళ్లిపోయారు. ఉదయం ఇంటిని శుభ్రం చేసేందుకొచ్చిన పనిమనిషి పోర్టికోలో శ్రీనివాస్ ఉరివేసుకుని ఉండడాన్ని గుర్తించారు. స్థానికులొచ్చి చూసేసరికి అప్పటికే శ్రీనివాస్ మృతి చెందారు. వెంటనే ఎదురింటి వారు కారు తాళానికి చుట్టిన కాగితం చూడగా తన అన్నయ్య దుర్గాప్రసాద్కు మాత్రమే ఇవ్వమని అతని ఫోన్ నంబర్ రాసి ఉంది. దీంతో వారు న్యాయాధికారి దుర్గాప్రసాద్కు విషయాన్ని తెలపగా ఆయన పోలీసులకు సమాచారమిచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. సోమవారం అర్ధరాత్రి దాటాక వేర్వేరు గదుల్లో నిద్రపోతున్న తల్లి, భార్య, పిల్లల్ని శ్రీనివాస్ చాకుతో మెడభాగంలో కోయడంతో వారంతా చనిపోయినట్లు అనుమానిస్తున్నారు. చనిపోకముందు శ్రీనివాస్ తన ఫోన్లో వాయిస్ రికార్డ్ చేసుకున్నారు. అందులో కారులోని బ్యాగులో ఉంచిన నగదు, బంగారు నగల్ని తన అన్న దుర్గాప్రసాద్కు ఇవ్వమని ఉంది. పోలీసులు కారులోని పదహారు లక్షల నగదు, మూడు వందల గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
లోపల ఇంటి లోపల ఫోర్ బాడీస్ దొరికింది. ఫోర్ బాడీస్, ఇంకొక బాడీ బయట హ్యాంగింగ్ చేసుకొని దొరికింది. ఇప్పుడు మన దగ్గర అదే క్లూస్ టీమ్ కూడా వచ్చింది, ఫొరెన్సిక్ డాగ్స్ కూడా అన్నీ వచ్చి అన్ని దర్యాప్తు జరుగుతుంది. మీకు అన్ని విషయం ఇంకా తర్వాత తెలుస్తాను. ప్రిలిమినరీ ఎంక్వైరీలో కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ముందు బయట వచ్చింది. ఇంకా డీప్గా మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఫస్ట్ ఇంక్వెస్ట్ ఉండాలి, పోస్ట్ మార్టం అని అయిన తర్వాత వాళ్ళ రిలేటివ్స్కి బాడీ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇవన్నీ ఫైనాన్షియల్ సంబంధించి జరుగుతున్నాయి.